Hi friends, welcome to మన Ratnam competitive channel. Friends, వీడియోని పూర్తిగా మీరు చూడండి, ఎవరు స్కిప్ చేయకండి. చాలామంది అయితే కనుక కాల్స్ చేసేవాళ్ళు కాల్స్ చేస్తున్నారు, ఓకే, అలాగే మెసేజ్ చేసేవాళ్ళు మెసేజ్ చేస్తున్నారు. కాబట్టి దయచేసి అసలు ఈ వీడియో పర్పస్ ఏంటి, అన్ని విషయాలని నేను మీకు చాలా స్పష్టంగా చాలా క్లియర్గా కూడా మీకు చెప్పడం జరుగుతుంది. ఓకే, అలాగే సార్ మేము ఫర్దర్గా మేము ఎలాగైనా సరే టెట్ మొన్న మేము రాసాం, క్వాలిఫై కాలేదు సార్, DSC మాకు తక్కువ మార్కులు వచ్చినాయి, మా పరిస్థితి ఏంటి అర్థం కావట్లేదు, SSC RRB ఇలా ఈ పరీక్షలు కూడా మేము ప్రిపేర్ అవుతున్నాం సార్, అటు కేంద్రం కానీ ఇటు రాష్ట్ర ప్రభుత్వాలు కానీ అటు తెలంగాణ ఇచ్చే వాటికి కూడా మేము ప్రిపేర్ అవుతున్నాము అనుకుంటే మీకు ఆల్రెడీ ఇది నా వాట్సాప్ నంబర్ పైన ఉంది, వాట్సాప్ నంబర్ ఉంది, అలాగే మీకు స్క్రోలింగ్ కూడా అవుతుంది నంబర్. దయచేసి ఇవాళ ఒక్కరోజే లైఫ్ టైం వ్యాలిడిటీ ఆఫర్ పెట్టండి, వాడు ఒక్కరోజు, అది కూడా అది మీకు ఇష్టమైతే. అదే ఏంటంటే గ్రూప్లో, వాట్సాప్ గ్రూప్లోనండి నేను చక్కగా మీకు pin to pin, point to point clear, Telugu medium, English medium, Hindi వాళ్ళకి హిందీ, ఇలా వాళ్ళకి ప్రాక్టీస్ పెడతాను. ప్రాక్టీస్ ఎప్పుడు, సో వన్స్ ఒక వ్యక్తి నేను ఖచ్చితంగా ఆ జాబ్లోకి వెళ్ళాలనుకుంటున్నాను సార్ అంటే అంతవరకు కూడా నేను చక్కగా పెడతానండి. సో కోచింగ్లోనూ చాలామంది విసిగిపోయారు. రెండు కోచింగ్లో జరుగుతున్నటువంటి కొన్ని విచిత్రమైన సంఘటనలతో కూడా అభ్యర్థులు చాలా నష్టపోయారు. సో నేను ఎందుకని కేవలం ప్రాక్టీస్ మీద దృష్టి పెట్టాను ఇది. సో ఫస్ట్ ఈ నోటిఫికేషన్ సంబంధించి మనకి గౌరవ మంత్రివర్యులు లోకేష్ గారు, సో త్వరలో వారికి వస్తున్న వార్తలు కూడా ఉన్నాయి, ఏమని ఆయన సీఎం కాబోతున్నారు అని. ఓకే, అడ్వాన్స్గా మనం ఆయనకి కంగ్రాచులేషన్స్ కూడా చెప్పాలి, చాలా సంతోషం నారా లోకేష్ గారికి. అలాగే వచ్చిన తర్వాత విద్యా వ్యవస్థలు చాలా మార్పులు తీసుకొస్తున్నాం. సో ఇక్కడ మోడల్ స్కూల్స్ తీసుకొచ్చారు, అన్నీ తీసుకొచ్చారు, తీసుకురాలేదని మనం ఏమి ఎవరో కూడా ఆరోపణలు చేయడానికి లేదు కదా. సో దయచేసి అయ్యా ఇక్కడ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, మంత్రివర్యులు ఈ విషయాన్ని చాలా జాగ్రత్తగా ఆలోచన చేస్తూ అభ్యర్థులు నోటిఫికేషన్ వచ్చిన రోజు నుంచి కూడా అడుగుతున్నారు. సో కొన్ని టైం కోసం అడిగారు, మరి కొంతమంది టెట్ కోసం అడిగారు. ఇవన్నీ మీకు చూశారు తెలుసు. దయచేసి వీడియో చూసేవాళ్ళు మీరు చూడకుండా, వీడియో చూడకుండా ఉంటే మళ్ళీ నాకు ఫోన్ చేసి అడుగుదామంటే అది మంచి పద్ధతి కాదు. కాబట్టి వినండి ఏదైనా.
ఇక మనకి వీటి మీద కోర్టు పంచాయతీ ఇప్పటికీ కూడా వెళ్ళారు. మొన్న నారా లోకేష్ గారు ముఖ్యమంత్రి గారు కూడా మాట్లాడారు కదా, ఏమన్నారు? ఇప్పటి వరకు ఈ DSCని ఆపడానికి వైసీపీ వాళ్ళు దాదాపుగా 24 కేసులు అన్నారా లేదా? ఆలోచన చేయండి, 24 కేసులు వేశారు. సో ఏ కేసు కూడా నిలబడలేదు. ఎందుకంటే ఈ యొక్క DSC నోటిఫికేషన్ అంత స్ట్రాంగ్, అంత గట్టిగా ఉందని ప్రభుత్వం బలమైనటువంటి వాదన చేస్తాం. సో ప్రభుత్వ వెర్షన్ ప్రభుత్వానికి అంటారు, అదేవిధంగా. సో అసలు ఈ కేసులు వేసిన వాళ్ళు ఎవరో అన్నది చాలామందికి తెలుసుకోలేదు. ఇంకొకటండి, ఆల్రెడీ హైకోర్టులో అయితే సుప్రీంకోర్టుకు వెళ్ళారు కాబట్టి సుప్రీంకోర్టు ఏం చెప్పింది, మీరు ఈ పంచాయతీ, మీరు ఈ పిటిషన్స్, ఈ యొక్క DSC దీని గురించి మీరు హైకోర్టుకి వెళ్ళిపోండి అని చెప్పి సుప్రీంకోర్టు. సో సుప్రీంకోర్టు ఎప్పుడైతే చెప్పిందో, సుప్రీంకోర్టు చెప్పినటువంటి ఇక్కడ హైకోర్టుకు వచ్చారు. ఇదిగోండి, హైకోర్టులో ఈ DSCకి సంబంధించినటువంటి, అంటే వాళ్ళు ఏ పాయింట్లు పెట్టారో నాకు తెలియదు, అదేంటండి వాళ్ళు ఏ పాయింట్లు పెట్టారో నాకు తెలియదు, కానీ కేసు కానీ లేదు DSC నోటిఫికేషన్లో ప్రస్తుతం అభ్యర్థులు ఎదుర్కొంటున్నటువంటి ఆ పరిస్థితిని మీకు చెప్తున్నా. సో ఈలోపుగా ప్రభుత్వం ఏదైనా అనూహ్యమైన నిర్ణయాలు వస్తాయా రాదా అన్నది అదంతా వెయిట్ చేసి చూడాల్సినటువంటి పరిస్థితి. అది చెప్పి జాగ్రత్తగా వినండి, ఓకేనా? ఇక ఇదిగోండి, ఈ ప్రస్తుతానికైతే కనుక కోర్టు కేసు రెండు దానికి సంబంధించినటువంటి ఆ పాయింట్లు కానీ అందులో ఏవేవి మెన్షన్ చేశారన్నది కానీ నేను ఇంకా చూడలేదు ప్రజెంట్ అయితే కనుక. ఓకే, సో దీనికి శ్యామ్ గారు చూడండి, శ్యామ్ గారు కోర్టు కేసుకు సంబంధించి సో వీళ్ళ టీం వర్క్ చేస్తున్నాను, టీం వర్క్. ఆయన ఫోన్ నంబర్ ఇదిగోండి, ఆయన ఫోన్ నంబర్ కూడా ఇక్కడ మీకు రాయడం జరిగింది, 9704954870 807. ఓకే, ఈ నంబర్ శ్యామ్ గారిది. సో మీరు మాట మాటికి ఫోన్ చేసేసి విసిగించకండి ఫస్ట్, అర్థమైందా? చాలామందికి పూర్తిదాని కాదని ఎంతవరకు వచ్చింది, ఎలా జరుగుతుంది, ఏ పాయింట్లు పెట్టారు, ఇవన్నీ వద్దు, ఓకేనా? సో కేసు ఫైల్ చేశారు కాబట్టి ఒకవేళ మేము ఇది గుర్తుపెట్టుకోండి దయచేసి మిత్రులారా, అంతేగాని రాజకీయ పరమైనటువంటిది కాదు, అభ్యర్థులు కలిపి. కాబట్టి ఇక్కడ శ్యామ్ గారికి మీరేదైనా నా వంతుగా నేను సహాయం చేయాలి అనుకుంటే కనుక ఆయనకు మీరు ఒకవేళ కాల్ చేసైనా సరే, మెసేజ్ పెట్టైనా మాట్లాడినా సరే చెయ్యండి, తప్పేం కాదు. అది అంటే మాట మాటికి విసిగించకూడదు ఒక వ్యక్తిని ఇది. సో ఈ యొక్క కేసులు నిలబడాలి. రెండు, దీంట్లో ఉన్నటువంటి లోపాలంటే చాలామంది కింద కామెంట్లో కూడా మీరు చూడండి. ఈ మధ్య ఏది ఎస్ఏపి మీద ఆరోపణలు అయితే కనుక వస్తున్నాయి కదా ఆరోపణలు. సో దయచేసి మీరు అటు SGT వారు కావచ్చు, స్కూల్ అసిస్టెంట్ వాళ్ళు కావచ్చు, మీరు అందరూ మీరు జాగ్రత్తగా వింటే అర్థమవుద్దన్న. నాకు అర్ధరాత్రి కూడా కొంతమంది ఫోన్ చేసి మెసేజ్ పెట్టి కొన్ని బూతులు కూడా పెడుతున్నారండి. చాలామంది బూతులు కూడా పెట్టారు, నేను అదే అన్నా, వాళ్ళు పెట్టిన వాళ్ళకే ఈ బూతులు నీ తల్లికి, నీ తండ్రికి, నీ భార్యకి నీకు వర్తిస్తుందని చూసుకొని చెప్పాను. సింపుల్, అంతకని ఏమి కాదు. అదే ఏ బూతులు అన్ని రకాలుగా. ఇలాంటి వాళ్ళు రేపొద్దున ఉద్యోగాలు వస్తే స్కూల్లో పిల్లల్ని మనం చూస్తున్నాం, చాలా చదువుతున్నాం చూసారా, చాలా చదువుతున్నాం. ఇలాంటి వాళ్ళందరూ అయ్యే వీళ్ళు ఏం చేస్తారంటే అఘాయిత్యాలకు పాల్పడుతున్నటువంటి వ్యక్తులు. చదువు నీకు విజ్ఞానాన్ని, నీ చదువు సంస్కారం నేర్పుతుంది. నాకు ఎవరు చెయ్యండి అని కాదు, ఇక్కడ ఏంటంటే వాటిలో ఉన్నాయి చెబుతున్నాం. సో ప్రభుత్వ వెర్షన్ ప్రభుత్వానికి ఉంటారు, అవునా? ప్రభుత్వ వెర్షన్ ప్రభుత్వానికి ఉంటారు. సో ఇప్పుడు ఇక్కడ ప్రభుత్వం లేదు, నీకెందుకు ఈ SAPA ఆరోపణలు చేస్తున్నారు ఏంటి? సో పలానా చోటన గుర్తుపెట్టుకోండి, పలానా చోటన ఏది ఫర్ ఎగ్జాంపుల్ వైజాగ్, ప్రకాశం జిల్లా, అనంతపురం, నెల్లూరు, గుంటూరు, కర్నూలు, ఇక్కడ కొందరు ఆ గ్రూపుల్లో ఉన్నటువంటి వాళ్ళు ఏంటంటే, సార్ మా ఎగ్జామినేషన్ సెంటర్లో ఇలాగ గుంపు జింపులాడిపోయి ఒక్కొక్కరు డిస్కషన్ చేసుకున్నారు సార్ అని. మరి దానికి కొంతమంది నన్ను ఏమంటున్నారు, దానికి ఆధారం ఏది చూపించు అని అడిగితే ఒకటే ఆధారం ఏది చూపించు అంటే సెల్ ఫోన్ అట్టుకెళ్ళరు కదా, సెల్ ఫోన్ ఎలా లేదు, ఎలా చూపిస్తాం? ఫోటో తీసి చూపించలేరు. ఎలా చూపిస్తారు? సీసీ ఫుటేజ్లు తీస్తేనే చూపిస్తారు. సో ఇప్పుడు వీళ్ళు ఆరోపణలు చాలామంది ఆరోపణలు చేస్తారండి, పలానా మినిస్టర్ 100 కోట్లు తిన్నాడంట, పలానా మినిస్టర్ అది తిన్నాడంట అని ఆరోపణలు చేస్తారు. ఆరోపణలు నిరూపించుకోవాలి, వాళ్ళు నేను తినలేదును సోన్ సోన్ అది. ఇప్పుడు రీసెంట్గా ప్రవీణ్ గారి కేసు ఒకటి ఉంది. పాస్టర్ ప్రవీణ్ గారు అక్కడ ఆయన హత్య చేశారను రకరకాలుగా చాలా వచ్చినాయి కదా, అవన్నీ డిస్కస్ చేయట్లే. దాని మీద హైదరాబాద్ నుంచి ఆయన రాజమండ్రి వరకు వచ్చినప్పుడు అన్ని రకాలుగా విజయవాడ కానీ ఏలూరు కానీ అన్ని రకాలుగా సీసీటీవీ ఫుటేజ్లు చూశారు. సీసీటీవీ ఫుటేజ్లు, అవునా కాదు? సీసీటీవీ ఫుటేజ్లు చూసిన తర్వాత అప్పుడు జరిగినాయి అన్నీ చెప్పుకురావడం జరిగింది. ఇప్పుడు ఎగ్జామినేషన్ సెంటర్లో వీళ్ళందరూ ఎవరికి చేయాలి? మీరు ఆరోపణలు చేస్తారు, అది ఆరోపణ అనొచ్చు, లేదు సమస్య. అది నా సమస్య. ఎందుకు సమస్య అంటున్నామంటే, ఒక ఎగ్జామినేషన్ సెంటర్లో కూర్చున్నప్పుడు ఎవరికి వాళ్ళు ఇండివిజువల్గా వాళ్ళు వాళ్ళ క్వశ్చన్ పేపర్ వాళ్ళు రాయాలి. కానీ అక్కడ జరిగింది ఏంటి అంటే వాళ్ళు చెబుతున్నారు, నేను చూడలేదు కాబట్టి నాకు తెలియదు. వాళ్ళు ఏం చెప్తున్నారు, ఎంత దారుణంగా డిస్కషన్ చేస్తున్నారు. మరి నువ్వు తక్షణం వెళ్ళి ఆ ఇన్విజిలేటర్కి నువ్వు చెప్పావా అంటే వాళ్ళు చెప్పామంటున్నారు. ఇన్విజిలేటర్ చెప్తే వాళ్ళు పట్టించుకోలేదు.
ఇప్పుడు ఇదే విషయాన్ని ఎవరు చెప్పాలి? మీరు ఇదే విషయాన్ని ఎవరు చెప్పాలి? ఉన్నటువంటి DSC convener గారికి, మంత్రి నారా లోకేష్ గౌరవ మంత్రి గారికి చెప్పాలి, అవునా కదా? మంత్రి గారికి చెప్పాలి. మెయిల్ చేయండి, ఫోన్ చేయండి, గ్రీవెన్స్ ఇవ్వండి. ఇలా జరిగింది సమస్య, నేను దాంతో ఎగ్జామ్ రాయలేకపోయా, దీంతో ఎగ్జామ్ రాయలేకపోయా, నాకు ఎంత ఆటంకం వచ్చింది, ఆ డిస్కషన్ ఏమిటది, తప్పేమీ కాదు. అది చెప్పడం, ఆ సమస్యను చెప్పడంలో తప్పేమీ కాదు ఇది. సో మరి కొన్ని చోట్ల ఇంకా చాలా దారుణమైన పరిస్థితులు అయితే కనుక ఈ SAP గురించి వచ్చినాయి అండి, ఫిజికల్ ఎడ్యుకేషన్ గురించి వచ్చినాయి. సో దేనికి ఏదైనా ఎన్ని ఆరోపణలు వచ్చినా ఎన్ని వచ్చినా కానీ ఏముండాలంటే కోర్టుకు వెళితే ప్రూఫ్ ఉండాలి, అదేనా? సో దానికి సంబంధించింది కూడా ఏం చేయాలన్నది ఇది ఆల్రెడీ కూడా ఈ పంచాయతీ కూడా ఉంది, ఈ పంచాయతీ కూడా ఉండాలి, అది గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఎవరైనా నిరూపించాలి అనుకుంటే నా దగ్గర ఈ CCTV ఫుటేజ్లు ఉన్నాయి, లేదు నా దగ్గర ఇవి ఉన్నాయి, సో ఈ ఎవిడెన్స్ ఉన్నాయి, చూపించండి, అన్నీ చూపించాలి, నువ్వు తెలుసుకో చాలామందికి, ఓకేనా? అంటే ఇప్పుడు కొంతమంది అండి వాళ్ళు దొడ్డిదారిని వెళ్ళిన వాళ్ళు ఉన్నారు, దొడ్డిదారిన ట్రై చేసిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి భయం వేస్తుంది, వాళ్ళకి భయం ఏంట్రా ఇది రద్దు అయిపోద్దా ఏంటి అని చాలా దొడ్డిదారిని వెళ్ళిన వాళ్ళకి భయం పడతారు. కష్టపడి చదివిన వాడికి ఎనీ టైం పెట్టినా రాస్తారు, కష్టపడి చదివిన వాళ్ళకే. అదే దొడ్డిదారిన వాళ్ళకి అయితే కనుక భయంకరమే, ఇది వాస్తవం. అంటే నాకు అందుకని నాకు భయం వేసి నాకే ఫోన్ చేస్తున్నారు, భయం వేసి నువ్వు ఎందుకు చేస్తున్నావు SAPకి, నువ్వు దేని గురించి అయినా చేయి కానీ ఈ ఫిజికల్ ఎడ్యుకేషన్ గురించి నువ్వు అసలు వీడియోలు చేయొద్దు, నన్ను ఎవడో నువ్వు చెప్పడానికే, నన్ను ఎవడో నువ్వు చెప్పడానికి వస్తు, అదేనా? సో నీకు కనీసం బుర్రలేదు. ఒక వ్యక్తికి ఉన్నటువంటి భావ ప్రకటన, నేను పలానా వ్యక్తి అని కానీ గుర్తుపెట్టుకుని పలానా కోచింగ్ అని కానీ మనం ఎక్కడ దాని గురించి చెప్పం, అదేనా? అది ఆరోపణలు అంటే వస్తున్నాయి గ్రూప్లో, ఆ రూమ్లో ఆ స్టూడెంట్స్ ఎవరైతే చెప్పారు కింద కామెంట్లో చూసుకోండి ఎంతమంది పెడుతున్నారు, నా రూమ్లో ఇంతమంది చేశారు సార్, నాకు ఎంత సమస్య అయిపోయిందని. ఆ బాధ అదే, కష్టపడి చదువుకున్న వాళ్ళ బాధ ఉంటుంది. సో ఇది ఈ ఆరోపణ అయితే కనుక మీరు సమస్య, సందేహాలు, బాధ ఇదంతా ముందు ప్రభుత్వానికి, అధికారులకు, సో ప్రజాప్రతినిధులకు తెలియపరచాలి. వాళ్ళ దగ్గర నుంచి వచ్చే రెస్పాన్స్ మీద ఆధారపడతారు. నాకు తెలిసినంత వరకు మంత్రి గారు కానీ వీళ్ళందరూ దీని గురించి స్పందిస్తారు, కఠినమైన చర్యలు. ఒకవేళ అక్కడ స్పందించినప్పుడు ఆ CCTV ఫుటేజ్లో ఉంటే స్పందించే జరిగేటువంటి తీరువే అది అక్కడ ఆ ఉన్నటువంటి ఆ ఎవిడెన్స్, ఆ CCTV ఫుటేజ్లే ప్రధానం, అంతకని ఏమీ లేదు. ఎవరి దగ్గర సెల్ ఫోన్ అట్టుకెళ్ళి ఎవరు తీయలేదు, అప్పుడు పేపర్ లీక్ అయిందని మీరే చెబుతారు. మరి రెండు, ఇక్కడ చూడండి వాస్తవంగా నార్మలైజేషన్ అన్నీ చెప్తాను వినండి. నార్మలైజేషన్ అండి, పేపర్ రాశారు 6వ తారీఖు నుంచి ప్రారంభమైంది, అవునా? 6వ తారీఖు నుంచి ప్రారంభమైంది. ప్రారంభమైనప్పటి నుంచి కూడా సెషన్స్. ఈ నార్మలైజేషన్ అనేది ఏంటంటే ఇదొక నిజంగా అభ్యర్థులకు గుండెల్లో ఒక రాయ.
గుండెలో ఒక రాయి. ఈ నార్మలైజేషన్ మీకు సుప్రీంకోర్టు యొక్క గైడ్ లైన్స్ని మీరు చూడండి, సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పులు మీరు చూడండి. నీటికి ఇచ్చింది కానీ, అదే నీటికి ఇచ్చింది కానీ అంతకుముందు సుప్రీంకోర్టు యొక్క గైడ్ లైన్సే చూడండి, అది మీరు ఆలోచన చేయాలి. రెండు, ఈ నార్మలైజేషన్లో కొన్ని కొన్ని ఉదాహరణలు కూడా మీకు చెప్తాను అర్థమవడానికి. బ్యాంకింగ్ ఎగ్జామ్ జరుగుద్ది, మీరు ఎంతమంది బ్యాంక్ ఎగ్జామ్ రాశారో నాకు తెలవదు. అదే బ్యాంక్ ఎగ్జామ్కి ఇండివిజువల్ ఉంటుంది, నెగిటివ్ ఉంటుంది, పైగా నార్మలైజేషన్ ఉంటుంది. అందులో అక్కడ పేపర్ అంటే బ్యాంక్ ఎగ్జామ్కి వచ్చేటప్పటికి పేపర్ విధానం ఎలా ఉంటుందండి? బ్యాంకింగ్ ఎగ్జామ్ మార్నింగ్ ఏ క్వశ్చన్లు అయితే వచ్చినాయో, మార్నింగ్ ఏ క్వశ్చన్లు అయితే వచ్చినాయో ఆఫ్టర్నూన్ అయ్యే క్వశ్చన్లు వస్తాయి, అదే. కానీ అక్కడ అంతా కూడా మీకు గుర్తుపెట్టుకోండి, అయ్యే క్వశ్చన్లు వస్తే అక్కడ ఒక మ్యాథమెటిక్స్ ఒక రీజనింగ్ ఇచ్చారనుకో సేమ్, కానీ నంబర్లు మారుతాయి, దానికి కావాల్సినంత ఏంటంటే స్పీడ్ కావాలి, స్పీడ్. సో ఎంత బాగా ప్రాక్టీస్ చేయగలిగితే అంత. మీకు ఆర్ఆర్బి ఉంది, ఆర్ఆర్బి అనేది జనరల్ నాలెడ్జ్ కదా. సో జనరల్ నాలెడ్జ్లో చాలా ఈజీగా, సో మీకు ఎక్కడెక్కడి నుంచో ఎవరు జనరల్ నాలెడ్జ్కి ఆర్ఆర్బి. కానీ ఈ DSCకి అలా కాదు, స్పెసిఫిక్గా ఒక సిలబస్ ఇచ్చేసారు. దీనికి అన్నిటికీ సిలబస్లు ఉంటాయి. దీనికి చూడండి, ఒక మీరు ట్రై మెథడ్స్ కానీ మెథడాలజీ కానీ గుర్తుపెట్టుకోండి, ట్రై మెథడ్స్ కానీ మెథడాలజీ కానీ సైకాలజీ కానీ పెర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్ కానీ, వీటిలో మీరు చూసుకుంటే కొన్ని టాపిక్లు ఉంటాయి, కొన్ని కొన్ని టాపిక్లు ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ 6 టాపిక్లు ఉన్నాయనుకో, మొదటి రోజు మొదటి సెషన్లో 13వ తారీఖున జరిగిన ఎస్జిటి పేపర్లో చూడండి సైకాలజీ ఈ టాపిక్ నుంచి ఈ క్వశ్చన్ ఇచ్చాడు అంటే దాని నుంచి ఒక 10 15 తయారు చేస్తే మీకు ఆటోమేటిక్గా ఏమవుతుంది, మిగతాది మీడియంగా ఉంటుందో ఈజీగా ఉంటుందో. తర్వాత వాడు ఏమవుతున్నాడు చెప్పేస్తున్నాడు. ఏ రోజుకి ఆ రోజు చాలామంది ఏం చేశారు, ఈ క్వశ్చన్లు వచ్చినాయి ఈ క్వశ్చన్లు వచ్చినాయి అని చెప్తే, మరి నీకు ఈ క్వశ్చన్లు వచ్చినాయి అని చెప్పగానే పేపర్ లీక్ అవ్వలేదా నార్మలైజేషన్లో? నువ్వు బుర్ర పెట్టండి, చాలామంది బుర్ర పెట్టుకోండి, మీకు అర్థమవుతుందండి, అర్థమైందా? సో ఇప్పుడు ఇక్కడున్న ఈ ప్రాసెస్లు ఏంటంటే నార్మలైజేషన్లో బాగా చదివినోడికేమో, బాగా చదివిన కష్టపడి చదివి ఈ ఉద్యోగం సాధించాలి, ఈ ఉద్యోగం మీదే ఫైనల్ అనుకున్న వాళ్ళకి జరిగింది ఏంటంటే వీళ్ళకి చాలా హార్డ్గా వచ్చినాయి. బెస్ట్ ఎగ్జాంపుల్ మీకు సోషల్లో లాస్ట్ రోజు చాలా ఈజీ, మొదటి రోజు చాలా హార్డ్ కదా సోషల్ పేపర్. ఎస్జిటి పేపర్ కూడా అంతే. అంటే దీంట్లో ఇక్కడ మీరు ఆలోచన చేస్తే ఈ నంబర్ ఆఫ్ సెషన్స్ వస్తున్నాయి, నంబర్ ఆఫ్ సెషన్స్ ఇంగ్లీష్ కూడా ఇంక్లూడింగ్ మొన్న అనగా గ్రీవెన్స్ నుంచి అవునా? అంటే మీకు జరిగే ప్రక్రియ ప్రాసెస్ ఇలాంటి విషయాల గురించి మిగతా యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు ఇవేమి మీకేం చెప్పరు, మీకు ఇవేం చెప్పరు. వాళ్ళు దోచుకోవడం దండుకోవడం ఒకటే ఉంటారు. కొందరు ఉన్నారు హైదరాబాద్ నుంచి చేసే ఉన్నారు కొందరు, నేను పేర్లు చెప్పను. అలాగే ఇటు మనకి రాజమండ్రి అని, కాకినాడ నుంచి అని, రాజమండ్రి ఒకటే, కాకినాడ నుంచి, అలాగే ఇటు తిరుపతి నుంచి. సో ఇలాగ కొంతమంది ఉన్నారండి. ఇప్పటికీ వీటి గురించి మాట్లాడమనంటే నార్మలైజేషన్ గురించి. సో చాలామంది అదే ప్రాబ్లం, నార్మలైజేషన్లో నాకు అన్యాయం జరుగుద్ది అంటే ఇక్కడ అసలు ఈ నార్మలైజేషన్ ప్రక్రియలోనూ మీకు ముందు నుంచి కూడా చెప్పా, ఇప్పుడు కాదయ్యా, నా ఎగ్జామ్ రాసిన తర్వాత నీ కథ ప్రారంభమవుతుంది అన్న. రెండోది రెస్పాన్స్ షీట్స్ వచ్చిన తర్వాత నీకు ప్రారంభమవుతుంది. అదే రెస్పాన్స్ షీట్స్. చాలామంది పరిస్థితి అగమ్య గోచరం, కష్టపడి చదివిన వాళ్ళందరూ పరిస్థితి అలాగే ఉందండి ఈరోజు. వాళ్ళ సబ్జెక్ట్ వచ్చు, సబ్జెక్ట్ వచ్చినటువంటి వాళ్ళు కొంతమందికి అది లేదు, అదేనా? సో ఇది నార్మలైజేషన్ మీదకి ఏంటంటే నంబర్ ఆఫ్ సెషన్స్ ఉన్నాయి కాబట్టి, రెండు నార్మలైజేషన్ తర్వాత కాదు ముందుగానే ఉంటుందండి ఏదైనా. ఇకపోతే 23 రోజులు, ఇంచుమించు 23 రోజులు పరీక్షలు జరిగాయి. 23 రోజులు పోరాటం అంటే ఒక మామూలు పోరాటం కాదు కదా, 23 రోజులు పరీక్షలు. సో అంటే ఇక్కడ చెప్పింది రీసెంట్గా కొన్ని నంబర్ ఆఫ్ డేస్ కూడా వచ్చాయి. ఓకే వెల్, ఇక వీళ్ళు ఇది ఒక ప్రధానమైనటువంటిది ఎవరు SAP అంటే ఫిజికల్ ఎడ్యుకేషనేనా? సో SGT school assistant వాళ్ళు కూడా ఇదేనా అంటే ఇప్పుడు నేనున్నానండి, నేను కష్టపడి రాశాను, ఎందుకంటే నెగిటివ్ మార్కులు లేదు. ఇప్పుడు నెగిటివ్ మార్కు లేకపోతే ప్రతి ఒక్కరు 200 మార్కులు ఫిజికల్ వాళ్ళు, సో SGT SA వాళ్ళు 160 క్వశ్చన్లు పెడతాడు. ఎవడైనా నేను క్వశ్చన్లు వదిలేసానని చెప్పడం నీకు అర్థమైనా? ఎవడైనా నీ క్వశ్చన్లు ఎందుకు వదిలేస్తాడు? అసలు ఇందులో నెగిటివ్ లేదు కాబట్టి వదిలేది అవకాశం లేదు కదా. ఒక 10 నిమిషాల టైం ఉన్నా 5 నిమిషాల టైం ఉన్నా అన్నీ పెడతాడు, ఇప్పుడు అన్నీ పెట్టేస్తాడు, తెలియదా కష్టపడి రాజేవాడికి. ఇక్కడ చాలామంది మీరు చూడండి, మరి దీన్ని మీరు ఈ ఆప్షన్స్ ఎవరైతే చేంజ్ అంటున్నారో DSC convener గారికి మీరు మెయిల్ పెట్టండి. లేదు అక్కడ చెప్పారు కదా మీ సందేహాలు ఉంటే కనుక మీరు మాకు ఫోన్ చేయండి అని అన్నారు, తప్పేం కాదు, వాళ్ళు చెప్పారు కాబట్టి సమస్య ఏదైనా సమస్య చెప్పండి. ఇక్కడ నేను ఆప్షన్ 2 పెడితే అది 3కి ఎలా జంప్ అయిందని నన్ను అడిగితే నేనేం చెప్తా?
అవునా? అది ఎలా చనిపోయిందా నేనేం చేయను. ఆప్షన్స్ 2 ఎడితే 3 కనపడుతుంది, 3 ఎడితే 4 కనపడుతుంది. కొంతమందికి ఏమో ఆప్షన్సే పడలేదు, అంటే వీళ్ళు టిక్ చేశారు, వీళ్ళు టిక్ చేశారు. సో గుర్తుపెట్టుకుని గ్రీన్ టిక్ వచ్చింది, చక్కగా టిక్ చేశారు, నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్ళారు. కానీ రెస్పాన్స్ షీట్లో చూస్తే ఏమవుతుందంటే అక్కడ వీళ్ళు పెట్టినటువంటి ఒక 10, 15, 20, 30, 40 అసలు వాళ్ళ ఆప్షన్ చూపిస్తుందా, వాళ్ళు పెట్టి చూపిస్తుందా? మరి ఇది ఎలా మారింది ఏంటి అని అడుగుతున్నారు. సో నాకు తెలియదు కదా, దీనికి సంబంధించి మీరేం చేయాలి, మనం అధికారులకే తెలియపరచాలి. ఎందుకంటే మీ దగ్గర ఆల్రెడీ ఎవిడెన్స్ ఉంది. ఎవిడెన్స్ నేను పెట్టా కాబట్టి సీసీటీవీ ఫుటేజ్లు మీరు చూసుకోండి, ఎలా కనపడుతుంది అంటే వాళ్ళు చూస్తారు, ఏం నువ్వు పెట్టావు మొత్తం చూస్తారు, అదేదా. సో ఇక్కడ ఆ రెస్పాన్స్ షీట్లోనేమో ఆ రెస్పాన్స్ షీట్స్కి వచ్చేటప్పటికి ఏం కనపడుతుంది, ఇక్కడ మాకు ఏమీ లేవు, ఇది ఆప్షన్స్ చేంజ్ అయిపోయినాయి, అది ఎలా చేంజ్ అయినా అర్థం కావట్లేదు అని అడుగుతున్నారు. సో అది అంతా కూడా వాళ్ళు వాళ్ళు చూసుకోవాలి టెక్నికల్గా. దీనికి సంబంధించి మరి ప్రభుత్వ వెర్షన్ నుంచి సో మంచి నోటిఫికేషన్ అయితే one of the best notification అండి. దీనికి నారా లోకేష్ గారిని చక్కగా అందరూ కూడా అభినందించాలి, దాంట్లో డౌట్ లేదు. 16,347 పోస్టులు అండి. కానీ నోటిఫికేషన్ ఇచ్చారు, కానీ ఇక్కడ అభ్యర్థులు ఇన్ని రకాలుగా ఇన్ని బాధలు వస్తున్నాయి. మరి దీనికి ప్రభుత్వం నుంచి ఏమొస్తుందో ఒకసారి మనం ఆలోచించాలి. సో కోర్టుకి అయితే వేయటం నార్మలైజేషన్ మీద, నార్మలైజేషన్. ఇంకొకటి చెప్తాను, ఏదంటే ఇదిగోండి ఇది సిబిఎస్సి, ఇది సిబిఎస్సి. ఇక్కడ ఈ సిబిఎస్సి అంటే టెక్నికల్గా సిబిఎస్సి మీకు 2018, ఓకేనా, 2024 మార్చిలో ఇచ్చిన నోటిఫికేషను. సిబిఎస్సి వాళ్ళు, ఈ సిబిఎస్సి వాళ్ళు ఏం చేస్తారంటే గుర్తుపెట్టుకోండి, వీళ్ళు ఆల్రెడీ సిబిఎస్సి వాళ్ళు టెట్టకేమో అర్హత ఇచ్చారు, టెట్టకి అర్హత ఇచ్చారు, కానీ డిఎస్సికి ఇవ్వాలా? ఎందుకు ఇవ్వాలా? అది ఎందుకు ఇవ్వాలా? సో సిబిఎస్సి వాళ్ళు 2018, 2022, 2024 టెట్లు అయితే కనుక రాశారు, మంచి స్కోర్లు వచ్చినాయి. మరి వీళ్ళకి డిఎస్సిలో ఈసారి డిఎస్సిలో అవకాశం ఇవ్వాలా? సో వీళ్ళ మేజర్ పార్ట్ ఏంటండి, అదే ఎందుకు ఇవ్వాలా, ఎందుకు ఇవ్వాలి, మీరు దానికి ఇచ్చి దీనికి ఎందుకు ఇవ్వలేదు, అదేనా? సో ఒకటి కాదు, వయో పరిమితి వాళ్ళు ఉన్నారు. సో నంబర్ ఆఫ్స్ అన్నీ ఉన్నాయి. మరి దీనికి సంబంధించి జరిగేది ఏం జరుగుతాయి ఇవన్నీ కూడా వెయిట్ చేసి మనం చూడాల్సి ఉంది. ప్రభుత్వం ఏమో ఒక నెలలో ఒక నెలలో మేము ఖచ్చితంగా వీళ్ళకి అపాయింట్మెంట్లు కూడా ఇచ్చేస్తాము. సెప్టెంబర్లో ఒక ఆయన అంటూ ఉన్నాడు, ఒక ఆయన గవర్నమెంట్ ఉపాధ్యాయుడే, పైగా యూట్యూబ్ ఛానల్ పెట్టి నిరుద్యోగుల్ని ఎంతగా భ్రమలోకి పరుస్తూ ఉన్నాడు. అది ఇలా ఎవరికి తెలియదు కదా, పూర్తిగా తెలియదు, దీని మీద అవగాహన లేక. అది అంటే మీరు ఆలోచించండి, గవర్నమెంట్ ఉపాధ్యాయుడు ఏంటి, వాళ్ళ దగ్గర 49 రూపాయలు, 99 రూపాయలు, 100 రూపాయలు, 200 ఇలాగ నువ్వు వసూలు చేస్తున్నావు. కొన్ని లక్షల మంది దగ్గర వసూలు చేసావు. అది ఎవరో ఏంటన్నది మీకు తెలుసు, చాలా మందికి తెలుసు, నేనేం చెప్పవసరం లేదు. ఇక్కడ మీరు అర్థం చేసుకోండి, నీ దగ్గర ఎంతమంది కోచింగ్ తీసుకున్నారు, ఎంతమందికి పేపర్లు ఇచ్చారు. ఇప్పుడు వాళ్ళు మిమ్మల్ని అడుగుతారు, ఈ రోజు ఇది జరిగిందంటే నార్మలైజేషన్ ఇలా ఉంది, ఇలా అయితే నేను నష్టపోతున్నాను అని అడిగితే సమాధానం చెప్పగలుగుతారా? గుర్తుపెట్టుకోండి. ఇలాంటి చాలామంది ఆకతాయిలు ఉంటారండి, ఆకతాయిలు ఉంటారు. కోర్టు కేసులు అంటే ఏదో ఆషామాషి అనుకుంటున్నారా ఏంటి? DSC పరీక్షలు అంటే ఆషామాషి అనుకుంటున్నారా? ప్రభుత్వం వీళ్ళ మీద, ఎలాంటి వాళ్ళ మీద, సో ఎవరైతే వీటి ఉద్యోగాలను కూడా పక్కన పెట్టి బోధించకుండా వెళ్ళిపోతున్నారు, అలాంటి వాళ్ళందరినీ ఏరిపారేయాలి గవర్నమెంట్, తప్పేం కాదు కదా. సో నారా లోకేష్ గారికి నేనైతే కనుక అదే చెప్తున్నాను. త్వరలో ఆయన కూడా నేను చక్కగా నేను రాసి పంపిస్తానండి, ఒక లేఖ నేను రాసి పంపిస్తాను, అయ్యి ఇలా జరుగుతుంది, అలా జరుగుతుంది. సో ఇలాంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో రాష్ట్రంలో ఆయా కోచింగ్ సెంటర్స్ నడిపేవాళ్ళు, యూట్యూబ్లు నడిపేవాళ్ళు, గవర్నమెంట్ ఉపాధ్యాయులు, అలాంటి వాళ్ళందరినీ కూడా మీరు దయచేసి తీసేయండి శాశ్వతంగాని మేము చెబుతాం, తప్పేం కాదు. ఎంత కష్టపడి చదువుకునే అభ్యర్థులకి ఎంత తప్పుదోవ పట్టిస్తూ ఉన్నారు అదేనా? సో సామాజిక మాధ్యమాల్లో చాలా వస్తాయి. ఇక్కడ అభ్యర్థుల బాధ, పరీక్ష రాసిన అభ్యర్థుల బాధ, అది డబ్బులు కట్టినటువంటి వాడి బాధ. వాడు దయచేసి మిత్రులారా మీరు ఆలోచన చేసుకోండి. సో ఒకవేళ మీరు ఏదైనా చెప్పాలి అనుకుంటే ఫర్దర్గా సో మనకి DSC convener గారు ఉన్నారు, నారా లోకేష్ గారు ఉన్నారు, ముఖ్యమంత్రి గారు ఉన్నారు. సో మీరు వీళ్ళకి చెప్పండి. సో పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, వారు కూడా మీరు చెప్పండి. అది ఓకేనండి, thank you.